హలో ఎవ్రీవన్, 7 శనివారాల వ్రతానికి ఉన్న నియమాలను ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఈ పూజను ముఖ్యంగా శనివారమే స్టార్ట్ చేయాలి. అది ఏకాదశి అయినా, త్రయోదశి, పౌర్ణమి, మాస శివరాత్రి, పుష్యమి నక్షత్రమైన, అనురాధ నక్షత్రమైన, ఉత్తరాభాద్ర నక్షత్రమైన, శ్రవణ నక్షత్రం అయితే మరీ మంచిదండి. నేను చెప్పే ఈ నక్షత్రాలు అయ్యి శనివారం అయి ఉండాలి. ఈ వ్రతాన్ని ఏలినాటి శని ఉన్నవారు, అర్ధాష్టమ శని ఉన్నవారు, అష్టమ శని ఉన్నవారు తప్పకుండా ఆచరించాలి. అలా ఆచరించినట్లయితే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ శని ప్రభావం వాళ్ళ మీద ఉండకుండా ఉంటుంది. ఈ వ్రతాన్ని ఏ వయసులో ఉన్న స్త్రీ పురుషులైనా ఆచరించవచ్చు. ఈ వ్రతం చేయాలనుకునేవారు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేయాలి. పగటిపూట అసలు నిద్రపోకూడదు. మధ్యాహ్నం భోజనం చేయకూడదు. ఈ పూజ చేసిన రోజున తిరునామం నుదుటి మీద బొట్టుగా పెట్టుకోవాలి. శనివారం ఉదయం పూట పూజ చేసుకోవాలనుకునేవారు 6 నుండి 7 లోపు అయితే ఈ పూజని ప్రారంభించాలి. లేదా సాయంత్రం పూట చేసుకునేవాళ్ళు సాయంత్రం కూడా 6 నుండి 7 లోపలైతే పూజనైతే ప్రారంభించాలి. మనం ఉదయం చేసుకునే పూజకు నలుపు రంగు వస్త్రాలను వేసుకోవాలి. అదే సాయంత్రం చేసే పూజకైతే పసుపు రంగు వస్త్రాలను వేసుకోవాలి. ఉదయం పూట 7 చిమిలి ఉండలను నైవేద్యంగా పెట్టుకోవాలి. అదేనండి నువ్వులతో చేసిన చిమిలి ఉండలను. సాయంత్రం వ్రతంకు శనగపిండితో చేసిన 7 పెద్ద లడ్డూలు అయితే నైవేద్యంగా సమర్పించాలి. ఈ పూజను మగవారు కనుక చేసినట్లయితే 7 వారాలు ఏ ఆటంకం లేకుండా చేసుకోవచ్చు. అదే ఆడవాళ్ళు చేసుకున్నట్లయితే మొదటి 3 వారాలు ఆటంకం లేకుండా ఉండేటట్టు చూసుకొని ప్రారంభించండి. తర్వాత ఆటంకం వచ్చినట్లయితే ఆ వారాన్ని స్కిప్ చేసి తర్వాత యథావిధిగా ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. ఈ పూజ అయ్యాక సాయంత్రం ఒక అతిథిని పిలిచి ఎవరైనా పర్వాలేదండి, వారికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. అలాగే 7 శనివారాలు పూర్తయిన తర్వాత 7వ వారంలో 7 అతిథులను పిలిచి వారికి దక్షిణ తాంబూలాలు అయితే ఇచ్చుకోవచ్చు. ఇదంతా మనకి స్తోమత ఉంటేనే చేసుకోవాలి. ఆ 7 అతిథులను సప్తగిరులుగా భావించి అంజనాద్రి, వృషభాద్రి, శేషాద్రి, నారాయణాద్రి, గరుడాద్రి, నీలాద్రి, ఇంకా వెంకటాద్రిగా భావించి వారికైతే భోజనం పెట్టి దక్షిణ తాంబూలం అయితే ఇచ్చుకోవాలి. ఆ అతిథులు భోజనం చేసినప్పుడు మొదటి ముద్దను పక్కకు పెట్టమని చెప్పాలి. దానిని మనం అమృతమస్తు అని స్వీకరించాలి.
ఈ వెంకటేశ్వర స్వామి పూజలో వాడే ఫోటో అయితే లక్ష్మీదేవితో కలిసి ఉన్న ఫోటోనైతే ఖచ్చితంగా పెట్టాలండి. వీటితో పాటు మీ దగ్గర శంకు, చక్రం ఏమైనా ఉన్నట్లయితే ఈ పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లో తూర్పు వైపున ఈశాన్య దిక్కున పీట వేసి, పసుపు రాసి, ముగ్గులు వేసి, పసుపు రంగు బ్లౌజ్ పీస్ని అయితే పరిచి దాని మీద కొన్ని బియ్యాన్ని వేసుకొని దానిపైన ఫోటోనైతే పెట్టుకోవాలి. అలాగే మీరు కలసం పెట్టుకోవాలి అనుకుంటే ప్రతి వారము పెట్టుకోవచ్చు, లేదా ఏడో వారమైనా పెట్టుకోవాలి. కలసం పెట్టుకున్నప్పుడు కూడా దాని కింద ఒక బ్లౌజ్ పీస్ని వేసి దాని మీద కొన్ని బియ్యం వేసి రాగి చెంబును ఉంచి టెంకాయను దాని మీద పెట్టి పసుపు రంగు బ్లౌజ్ పీస్ని అయితే పెట్టుకోవాలి. కలసానికి అటువైపున ఇటువైపున 2 దీపారాధనలు పెట్టి ఒక్కొక్క దీపారాధనలో 7 ఒత్తులు ఉండేటట్టు చూసుకోవాలి. స్వామివారికి 7 అనే సంఖ్య ఇష్టం కనుక మనం పూజలో ఏం వాడినా అగరబత్తులైనా 7 పెట్టుకోవాలి. లడ్డూలు కూడా 7 లడ్డూలు నైవేద్యంగా సమర్పించాలి. ఈ పూజలో నల్ల ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, 7 చిమ్లీ ఉండలు నైవేద్యంగా పెట్టాలి. ఈ 7 శనివారాలు వ్రతం పూజ అయిన తర్వాత పూర్తిగా 7 వారాలు అయినాక మనం వెళ్ళాలి అనుకుంటే తిరుపతి అయినా వెళ్ళొచ్చు, లేదా మనకి దగ్గరలో ఉన్న ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయానికైతే వెళ్ళాలి. ఈ పూజ చేసిన వారు మగవారు అయి ఉంటే తలనీలాలు అయితే సమర్పించుకోవాలి. అదే ఆడవారు అయి ఉంటే మూడు కత్తిర్లు తలనీలాలు స్వామివారికి సమర్పించుకోవాలి. మనకి స్తోమత ఉంది అనుకుంటే ఒక ఏడుగురికైతే పసుపు రంగు వస్త్రాలైనా నలుపు రంగు వస్త్రాలైనా దానం చేయొచ్చు. మనం ఏది కూడా మనకు స్తోమత లేకుండా అప్పులు చేసి అయితే ఏది చేయకూడదండి. మనకు స్తోమత ఉంటేనే ఏదైనా చేసుకోవాలి. మనం ఏది చేసినా భక్తితో చేయాలి. ఈ వెంకటేశ్వర స్వామి కథ విన్నట్లయితే మీకు అది కూడా అర్థమవుతుంది. ఆ కుమ్మరివాడి వేసే మట్టి పువ్వులు స్వామివారికి ఎంత నచ్చాయో, రాజు వేసిన బంగారం పూల ప్లేస్లో ఆ మట్టి పూలు ఎందుకున్నాయో మనమైతే నెక్స్ట్ వీడియోలో విందామండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు కొంచెమైనా ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంచెం మందికి చేరుతుంది.